Sri Triveni school Champapet బ్రాంచ్లో ఘనంగా ప్రీ ప్రైమరీ గ్రాడ్యుయేషన్ డే జరిగింది. శ్రీ త్రివేణి స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా విద్యార్థులు నృత్య ప్రదర్శన, స్పీచ్ తదితర అంశాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ట్రైనర్ హేమ ఠాకూర్, కళ్యాణ్ శర్మ పాల్గొన్నారు. పిల్లలు ప్రీ ప్రైమరీ ఏజ్లోనే ఆలోచనాత్మకంగా ఉంటారని, సృజనాత్మక ఆలోచనలు పెంపొందించి మంచి అలవాట్లు నేర్పించాలని school director and co correspondent Govardhan Reddy తెలిపారు. చదువుతో పాటు అన్ని కళల్లో నైపుణ్యత సంపాదించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్స్ పాల్గొన్నారు.
They have made certain mandatory regulations with respect to age also. I want to like uh, inform you all that it has become mandatory to complete six years age to enter into first class. So I believe government may give some relaxations in initial days, but uh, going forward it will be first first class లోకి ఎంటర్ కావాలి. కానీ మన దగ్గర ఏంటంటే most of the students five years complete అయిన వాళ్ళు ఫస్ట్ క్లాస్కి వస్తున్నారు అన్నట్టు. ఎందుకంటే టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్కి నర్సరీ, త్రీ ప్లస్లో ఎల్కేజీ, ఫోర్ ప్లస్లో యూకేజీ, యూకేజీ కంప్లీట్ అయ్యే వరకు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. అండ్ సిక్స్ ఇయర్స్లో అంటే ప్రీవియస్ education పాలసీ ప్రకారం ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే ఫస్ట్ క్లాస్లోకి రావచ్చు అన్నట్టు. ఇప్పుడు కరెంట్ కరెంట్ న్యూ education పాలసీని అనుసరించి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ కావాలి. అంటే August thirty first two thousand twenty four వరకు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలన్నట్టు. That is the mandatory regulation. First one two years there may be relaxations, but this regulation will be implemented when it comes to professional courses like M B B S, N D A, engineering and other other professional courses nationwide.